మీరు కూడా మీ భార్యల్ని జాగ్రత్తగా పిలవాలి. పిలుస్తున్నారా? పిలవాలి. ఏమంటే చాలా మంది మొగోళ్ళు భార్యల్ని ఒలే అంటారు. ఏంటి ఒలే? ఒలేటి? ఆమె నీ జీవిత భాగస్వామి. పేరు పెట్టి పిలండి చక్కగా, లేదంటే ఏదో మంచి పేరు పెట్టండి, బుజ్జి అని పిలండి, కన్నాలు పిలండి, పండు అని పిలండి. అరే ఆ పనికి మాలిన దానికి చాటింగ్ చేసే దానికి చెప్తూ హాయ్ బుజ్జి, దానికి ఆ పనికి మాలిన దానికి నిన్ను నిండా ముంచేసి వెళ్ళిపోతుంది. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. దాన్ని పిలుస్తాడు మెసేజ్లో, హాయ్ బుజ్జి, గుడ్ మార్నింగ్. ఇంట్లో పిల్ల ఒరేయ్ నీకు అన్ని పెట్టి, నీకంటే ముందు లేచి నీకు కాఫీ పెట్టి, బెడ్ కాఫీ పెట్టి అన్నీ చేసి ఏవండి లేవనంటే ఆవిడ మాత్రం ఒలే గిలి అంటాం. ఏంటే ఏంటంట, ఏంటే ఈ మధ్య మాట్లాడుతుంది అంటాడు. నేనంటాను, ఒక్కసారి ఆమె నీకు ఎదురు తిరిగితే, చెప్పండి, ఎదురు తిరిగితే నీకు బెడ్ కాఫీ ఉంటుందా? సెపరేట్ నీకు ఉంటుందా? మొత్తం అన్నీ బంద్ అయిపోతాయి, మన ఉప్పాడ బందులాగా. దేవునికి స్తోత్రం చెప్పండి.